జై శ్రీరామ్. నా పేరు తోట రామకృష్ణ. కొన్ని రోజుల క్రితం అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలం కరుదేవిపాలెం అనే గ్రామంలో మన గంగాలమ్మ తల్లి దేవాలయానికి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారిని ఈ మైక్ సెట్ అడగడం జరిగింది మన గ్రామస్తులు. దానికి మన DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వెంటనే స్పందించి ఈ మైక్ సెట్ పంపించడం జరిగిందండి. అది ఈ రోజుని ఈ గ్రామస్తుల సమక్షంలో ఈ దేవాలయానికి ఇవ్వడానికి తీసుకొచ్చాం. ఈ గ్రామానికి అడిగిన వెంటనే మైక్ సెట్ అందించిన DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి ఈ గ్రామస్తుల తరపున మా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్.
గ్రామానికి అడిగిన వెంటనే మైక్ సెట్ ఇచ్చినటువంటి DaanaDharma శాఖ వారికి మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అండి. చాలా ఆనందంగా ఉంది. జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు, గో మాతాకు, గో మాతాకు, గో మాతాకు, సనాతన హిందూ ధర్మకు, సనాతన హిందూ ధర్మకు, సనాతన హిందూ ధర్మకు.